Please come on the dais. Thank you very much for coming.
మిత్రులు, పెద్దలు, సమాజ సేవకి పుట్టిన దివాకర్ అన్న పుట్టినరోజు సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిండు నూరేళ్లు వారి సేవలు యేసు ఎడల ప్రేమానురాగాలతో నిరంతరం కూడా వారు చేస్తున్నటువంటి సేవలు నిరంతరం కొనసాగాలని, వారి చల్లని నీడలో కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా బాగుండాలని, అందులో నేను కూడా బాగుండాలని మనసారా కోరుకుంటూ, కొందరి జననం సంపాదన కోసం పుడతారు, కొందరి జననం సమాజ హితం కోసం పుడతారు. ఎన్నో వనరులు ఉన్నప్పటికీ మా సోదరుడు నమ్ముకున్న యేసు, నమ్ముకున్న సిద్ధాంతం, నమ్ముకున్న నడవడిక మీద ఆధారపడి నిరంతరం కూడా కావలిలోనే జీవిస్తూ కావలి ప్రజల అభ్యున్నతి కోసం బహుశా చాలా మంది దివాకర్ తర్వాత చాలా మంది చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోయారు. ఇన్ని రాష్ట్రాలలో ఏబిఎన్ సంస్థలకి ఈడీగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా గర్వం అనేది ఎప్పుడు కూడా చూపించకుండా గ్రౌండ్ టు ఎర్త్ ఉంటూ ఎక్కడ ప్రేమించే వాళ్ళు ఉంటారో వాళ్ళ పక్కనే నివసిస్తూ, బహుశా ఇటువంటి వాళ్ళు ఏ మెట్రోపాలిటన్ సిటీలోనో, మెడ్రాస్లోనో, హైదరాబాద్లోనో, బాంబేలోనో నివసించాలని కోరుకుంటారు. కానీ కావలిలోనే పుట్టి, కావలిలోనే పెరిగి, కావలిలో ఉన్నటువంటి యేసు ప్రభువుకు సంబంధించినటువంటి అందరి కోసం మన కావలికి అంకితమైనటువంటి దివాకర్ని ఇంతకంటే మనం ఏమి చూడగలం? డబ్బులు చూసావా, లేదంటే పదవులు చూసావా? ఈ రోజు నిజంగా కూడా కావలి కోసం కావలిలో ఉండడం అనేది అందరి వల్ల సాధ్యం కాదు. కొద్ది సంపాదిస్తేనే సిటీలోకి వెళ్ళిపోవాలని తలుచుకుంటున్న రోజుల్లో డబ్బుకు ప్రాధాన్యత కాదు, మనసుకు ప్రాధాన్యత ఇవ్వకండి. కావలిలోనే ఉంటున్నటువంటి మా సోదరుడు దివాకర్ గారిని మరీ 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 జన్మదినాలు జరుపుకోవాలని, వారి కుటుంబ నీడలో ఎప్పుడు కూడా యేసుక్రీస్తు కార్యక్రమాలు నిరంతరం జరగాలని, వారి చెయ్యికి ఎప్పుడు ఎముక లేదు, పెట్టడమే తెలుసు, తీసుకోవడం తెలియనటువంటి మనసున్నటువంటి మిత్రుడు దొరకడం నా అదృష్టంగా భావిస్తూ, నేను వాళ్ళ కాలేజీలో లెక్చరర్గా చేరాలని 94వ సంవత్సరంలో మొట్టమొదట దివాకర్ గారిని కలిస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే సాన్నిధ్యం. ఇద్దరి మనసులు దూర దూరంగా ఉన్నా, శరీరాలు దూర దూరంగా ఉన్నా, ఇద్దరి భావాలు ఒకటిగానే ఉండబట్టే నిన్నటి రోజు నా ఎన్నికల్లో తను ఎన్నికగా భావించి తను పోటీ చేస్తే ఎంత కష్టపడ్డాడో అంత కష్టపడి నన్ను గెలిపించడానికి కృషి చేసిన నా తోబుట్టువు లాంటి మా దివాకర్ గారిని మరొక్కసారి అభినందిస్తూ, ఎప్పుడు ఇదే కలయికతో మేమిద్దరం ఉంటామని, ఎప్పుడు కూడా నాకంటే ఒక సంవత్సరం పెద్ద కాబట్టి నాకు అన్నతో సమానమైన దివాకర్ గారి ఆలోచనలకు అనుగుణంగా కావలి అభివృద్ధి చేసి తీరటంలో నేను కూడా పేద కుటుంబంలో పుట్టా, పేదవాడిగానే పెరిగా, కావలిలోనే పెరిగా, కావలి మీద మమకారంతోనే ఎక్కడ కూడా నేను కూడా సిటీకి వెళ్లకుండా ఈ ప్రాంతంలోనే ఉండాలి, ఈ ప్రాంత ప్రజల కోసం పనిచేయాలి, ఈ ప్రాంతంలోనే కలిసిపోవాలనే ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఈ రోజు నిరంతరం కూడా మీరందరూ ఓట్లేసి గెలిపిస్తే కావలికి ఒక సేవకుడుగా ఈ రోజు మన యేసు చెప్తున్నాడు ప్రజలకు.